Deep in the dark.
Hello hi friends, అంతా ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. చాలామంది మన ఛానల్కి వచ్చి వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక వీడియోని డిజైనింగ్, రికార్డింగ్ చేసి, ఎడిటింగ్ చేసి, తర్వాత థంబ్నెయిల్ మేకింగ్, అప్లోడింగ్, ఇలా టోటల్గా ఒక త్రీ అవర్స్ ఉంటుంది. ఇంత ఎఫర్ట్ పెట్టి వీడియోస్ చేయడానికి మీరు ఇచ్చే లైక్, కామెంటు చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టాపిక్ మీద ఇదివరకే నేను చాలా వీడియోస్ చేయటం జరిగింది. ఆ వీడియోస్ కింద కామెంట్లో చాలామంది వాళ్ళ పేర్లు కూడా రాయమని కామెంట్ చేశారు. నేను వాళ్ళ పేర్లు కూడా రాయటం జరిగింది. కానీ ఇదివరకు వీడియోస్ అన్నీ షార్ట్ వీడియోస్లో చేయటం వల్ల నేను ఆ పేర్లు ఎలా డిజైన్ చేస్తున్నాను అనేది కొంచెం క్లియర్గా చూపించలేకపోయాను. అందువల్ల ఈ డిజైనింగ్ వీడియోని ఫుల్ వీడియో చేయడం జరుగుతుంది. నేను ఎలా రాస్తున్నాను, ఎలా డిజైన్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీ పేరు కూడా ఇలా డిజైన్ చేయించుకోవాలనుకుంటే కామెంట్లో మీ పేరు తెలుపగలరు. అండ్ మీ పేరు ఏ మూవీ టైటిల్లా కావాలో కూడా కామెంట్ చేయండి. మీ పేరుని ఆ మూవీ టైటిల్ మోడల్లో డిజైన్ చేసి వీడియో చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం friends.
Deep in the dark, down on my knees, I've seen things that you wouldn't believe. I was lost until I found that I'm invincible. Nobody gonna bring me down.
Here we go.
I'm invincible. Nobody gonna bring me down. That I'm invincible. Nobody gonna bring me down.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకింతే. ఇంక రేపటి వీడియోలో కలుద్దాం. మీ పేర్లు ఎవరైనా ఇలా డిజైన్ చేయించుకోవాలనుకుంటే కామెంట్లో మీ పేరు చెప్పండి, ఖచ్చితంగా వీడియో చేస్తాను. Okay, bye bye friends.